హాయ్ అండి, welcome back to our channel G Usha Collections. మేము ఒక బ్యూటిఫుల్ ప్లేస్కి అయితే వెళ్తూ ఉన్నామండి. ఎక్కడికి వెళ్ళాము, ఏంటి ఆ ప్లేస్ అనేది మీకు కొద్దిసేపట్లో రివీల్ చేసేస్తాను. నేను, మా పాప అండ్ మా మమ్మీ ముగ్గురం కలిసి ఆటోలో అయితే స్టార్ట్ అయిపోయాము ఆ ప్లేస్కి. జర్నీ అయితే వెళ్తూ ఉంది. ఫైనల్లీ ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడ సర్ప్రైజ్ అంది, ఏదో ప్లేస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి సెల్లార్ అండి. లిఫ్ట్ కోసం అని వెళ్తూ ఉన్నాము. ఎక్కడికి వెళ్ళాము అంటే మా మమ్మీ వాళ్ళ పెద్ద అన్నయ్య వాళ్ళ ఇంటికి, అంటే మా మేనమామ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళు పైన థర్డ్ ఫ్లోర్లో ఉంటారు. సో మేము లిఫ్ట్లో అయితే వెళ్దామని చెప్పి లిఫ్ట్లో అయితే ఎక్కేసాము. నిన్న సండే వెస్ట్ మారేడ్పల్లిలో బోనాలు అయితే ఉన్నాయి కదా ఫెస్టివల్. సో దానికోసమని ఇన్వైట్ చేశారు రమ్మని చెప్పి లంచ్కి, అందుకని చెప్పి వెళ్ళామన్నమాట. నేను, మా మమ్మీ అండ్ పాప. మా పాపకి బోనాలు అన్నా ఇలాంటి మంచి మంచి సెలబ్రేషన్స్ అన్నా చాలా ఇష్టము, అందుకని చెప్పి దానికోసమని వెళ్ళాను. తిను వచ్చేసి మా మామయ్య వాళ్ళ చిన్న బాబు దినేష్ అండి. తను కూడా మమ్మల్ని చూసేసి లిఫ్ట్ ఎక్కేసాడు. థర్డ్ ఫ్లోర్లో అయితే దిగేసాము. మా పాపని పట్టుకొని మా మమ్మీ వెళ్తూ ఉంది. వెనకాల నేను వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట. వాళ్ళు లాస్ట్ పోర్షన్ లో ఉంటారు. సో మేము నడుచుకుంటూ మా మామయ్య వచ్చేసారు.
ఎదురుగా అయితే
మా పాపని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అమ్మో పెద్దగా అయిపోయిందని చెప్పి ఎత్తుకున్నారు. మా మామయ్యకి చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టము. తన పేరు వచ్చేసి రవీందర్ అండి. చూడండి మా పాపని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారో. నన్ను కూడా సేమ్ చిన్నప్పుడు అలాగే ఎత్తుకునేవారు. తినొచ్చేసి మా మమ్మీ వాళ్ళ డాడీ, మా తాతయ్య, మా మమ్మీ వాళ్ళ మమ్మీ, మా అమ్మమ్మ అన్నమాట. చూడండి మా పాపని చూసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా రోజులైందనమాట మా పాపని చూసి, నన్ను అండ్ మా పాపని. చాలా పెద్దగా అయింది అని అంటున్నారు అనమాట. మా అత్తయ్య అండి, మంజుల తన పేరు. మా పాప కూడా అందరితో కలిసిపోతుందండి, తొందరగా అందరి దగ్గరికి వెళ్తుంది. చూడు అమ్మో ఎంత పెద్ద అయింది అంటున్నారండి, క్యూట్గా అయింది అని చెప్పి అంటున్నారు. మళ్ళీ లాస్ట్కి నా దగ్గరకు వచ్చేసింది మా పాప. తిను వచ్చేసి మా మామయ్య వాళ్ళ పెద్ద కొడుకు మనీష్ అనమాట. ఆ పాప వచ్చేసి పక్కింటి వాళ్ళ పాప. మా పాపని చూసి ఆడుకుందామని చెప్పి వచ్చింది. ఇద్దరైతే చాలా బాగా ఆడుకున్నారు, చాలాసేపు ఆడుకున్నారు అనమాట ఇద్దరు. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేసేసింది అక్కడికి వెళ్ళినందుకు. చూడండి సోఫా ఎక్కి దిగుతూ ఉంది మా పాప. మా అమ్మమ్మ తిడుతుంది, ఏ అలా ఎక్కకు కాలు ఇరుగుతాయి అని చెప్పి. అయినా వింటారా మన పాపలు? వినరు. తర్వాత వాళ్ళ బాబాయ్తో ఆడుకుంది.
ఏమో చెప్తూ ఉందన్నమాట మా పాప వాళ్ళ బాబాయ్కి. తర్వాత లంచ్ టైం అయితే అయిందండి. మా అత్తయ్య వడ్డిస్తూ ఉంది, నేను తిన్ మనీష్ అయితే తినేస్తూ ఉన్నాము. Bagara rice, mutton curry and chicken curry, cool drinks అయితే పెట్టారనమాట. మా అత్తయ్య చేసింది వంట. మేము ఇద్దరం తింటూ ఉన్నాము. మా పాపకు ఆల్రెడీ తినిపించేసాను. ఎలా ఉంది ఫుడ్ అని అడుగుతున్నారు, బాగుంది అని చెప్పాను అనమాట నేను. దినేష్ అయితే లేడు, తర్వాత మాతో జాయిన్ అయిపోయాడండి. వాళ్ళ ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాడు, తను కూడా వచ్చేసాడు. ముగ్గురం కలిసి తింటూ ఉన్నాము మాట్లాడుకుంటూ. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. చాలా రోజులైంది కలిసి వాళ్ళని. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చానండి బోనాల పండగకి, మళ్ళీ ఇప్పుడు వచ్చాను. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చిన తర్వాత అప్పుడు నేను బయట టెంపుల్కి అయితే వెళ్ళలేదు, ఫస్ట్ టైం అనమాట. ఈరోజు అయితే మీకు కూడా చూపించేస్తాను, లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి వీడియోని. ఇంకా నా వీడియోని ఎవరైనా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. తినేసిన తర్వాత బయటికి అయితే వచ్చేసాము ఈవినింగ్. స్కూటీ పైన నేను, దినేష్ అండ్ మా పాప. మా మమ్మీ వాళ్ళు రాలేదండి చూడడానికి. చూడండి ఫస్ట్ అండ్ స్టార్టింగ్ ఇలా ఉంటుందన్నమాట. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు. ఈ డెకరేషన్ మొత్తం చేయించింది వచ్చేసి గొల్లకిట్టు యాదవ్ అండి, మారేడ్పల్లి గొల్లకిట్టు యాదవ్ గారు. తను ఆల్రెడీ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. డెకరేషన్ అయితే అద్దరిపోయిందండి. టెంపుల్ కూడా నేను ఫస్ట్ టైం అనమాట విజిట్ చేయడము. మీరు కూడా చూసేయండి నాతో పాటు. ఇంకెవరైనా మైసమ్మ టెంపుల్ చూడని వాళ్ళు ఉంటే నాతో పాటు మీరు కూడా చూసేయండి. ఎండింగ్ వరకు చూడండి వీడియో, చాలా చాలా బాగుంది, సూపర్ అసలు అదిరిపోయింది వీడియో. డెకరేషన్ అయినా సెలబ్రేషన్స్ అయినా చాలా బాగా చేశారు. ఇక్కడ నుంచి చూడండి లైటింగ్ ఎంత బాగా కనిపిస్తుందో. స్కూటీ ఇక్కడ పెట్టేసామండి, మళ్ళీ అక్కడ క్రౌడ్ ఉంటుంది కదా వెళ్ళలేమని చెప్పి ఇక్కడ స్టార్టింగ్ లో పెట్టేసి మేము నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. మైసమ్మ టెంపుల్, Maredpally Maisamma Temple ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే నాతో పాటు మీరు కూడా చూసేయండి, ఓకేనా? వీడియో ఎండింగ్ వరకు చూడండి అండి. మంచి మంచి డెకరేషన్ అండ్ సెలబ్రేషన్స్ అయితే చాలా బాగున్నాయి. ఎంట్రన్స్ అండి ఇది. ఎంట్రన్స్ లో ఇలా అయితే ఉన్నాయి. డాన్స్ చేస్తున్నారు, బ్యాండ్ సౌండ్ అయితే అదిరిపోయింది అసలు. సౌండ్ అయితే మనం పెట్టలేం కాబట్టి. ఇది ఒక్క వచ్చేసి పోతరాజులు అండి, పోతరాజు వాళ్ళు కూడా ఉన్నారు అక్కడ. ఇంకా పలారం బండి అయితే రెడీ అవుతూ ఉంది. ఇక్కడ అన్ని లైటింగ్స్, డీజే అయితే పెట్టేశారు. బ్యాండ్ సౌండ్ అయితే సూపర్ అసలు.
డాన్స్ చేస్తూ ఉన్నారు అండ్ బ్యాండ్ అయితే కొడుతూ ఉన్నారనమాట. ఇక్కడ అమ్మవార్లను కూడా రెడీ చేసి స్టార్ట్ స్టార్ట్ చేయడానికి రెడీ చేసి పెట్టారండి. పలారం బండితో పాటు ఇవి కూడా ఊరేగింపుగా వెళ్తూ ఉంటాయి. లైటింగ్స్ చూడండి పైన అదిరిపోయింది అసలు. నైట్ టైం అయితే ఇంకా బాగా కనిపించింది. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో లైట్స్ అయితే. డీజే సౌండ్ అయితే సూపర్ అసలు, మనకి డాన్స్ చేయాలనిపిస్తుంది, అంత సౌండ్ ఉందండి అసలు. పేపర్స్ అయితే వేసారు. మా పాప అయితే హ్యాపీగా ఫీల్ అయింది. పేపర్స్ అంటే మా పాపకు చాలా ఇష్టం. ఫ్లో పేపర్ ఫ్లో అయితే అయింది. చూడండి ఎంత బాగుందో పేపర్ ఫ్లో. వెళ్తూ ఉన్నామన్నమాట లోపలికి. అక్కడక్కడ మంచి డాన్సింగ్స్ అయితే ఉన్నాయి. చూడండి ఎంత బాగా డాన్స్ చేస్తున్నారో, బ్యాండ్ విత్ డాన్స్ సూపర్ అసలు. మా పాప అయితే ఎంజాయ్ చేస్తుంది అన్ని చూసి. చిట్టి తల్లి ఎలా ఉన్నాయిరా, బాగుందా?
బాగుంది.
చూసావా అన్ని?
చూసా.
నచ్చినాయా?
నచ్చింది పేపర్స్. నాకు జీజీ పెట్టి మమ్మీ.
ఓకేరా.
నేను పేపర్ చేస్తా. నువ్వు మావను.
ఓకే.
డన్.
చూడండి మా పాప ఎంజాయ్ చేస్తుందంట. పేపర్స్ పెట్టేయాలంట, నేను డీజే పెట్టేయాలంట. సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు అందరికి.
తప్ తప్ చేసుకో.
లైక్ చేయండి,
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకో,
సబ్స్క్రైబ్ చేసుకోండి,
సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి.
చూడండి ఇక్కడ సర్కస్ కి సర్కస్ బండి అయితే రెడీ చేసి పెట్టారు. అది అయితే నైట్ ఇంకా బాగా కనిపిస్తుందండి లైటింగ్స్ తో. వెళ్తూ ఉన్నామండి టెంపుల్ కి. వెయిట్ చేయండి, మీరు కూడా ఎండింగ్ వరకు చూడండి. మంచిగా అమ్మవారిని అయితే చూపించాను. ఇది వచ్చేసి మైసమ్మ టెంపుల్ అండి. డెకరేషన్ చూడండి ఎంత బాగా చేశారో ఫ్లవర్స్ తో. స్టేజ్ పైన సాంగ్స్ అండ్ బ్యాండ్స్ అయితే కొడుతూ ఉన్నారు ఇక్కడ టెంపుల్ ఎదురుగా. మేమైతే టెంపుల్ కి వెళ్తూ ఉన్నాము లోపలికి. క్రౌడ్ అయితే చాలా బాగుందండి, ఇంకా ఎక్కువ ఉంటుంది నైట్ టైం. సో మేము ఈవినింగే వెళ్ళి వచ్చేసామన్నమాట దర్శనం చేసుకొని.
చూడండి ఇక్కడ ఉంది చూడండి లైటింగ్ మొత్తం అక్కడ లాస్ట్ వరకు ఉంది. అక్కడ పలారం బండి అయితే ఉంది. నేను కొంచెం దూరం వెళ్ళేసి వచ్చాను. లోపలికి అయితే ఇంకా లోపలికి వెళ్ళలేదు. అక్కడ పలారం బండికి అయితే డెకరేషన్ చేస్తూ ఉన్నారు. కొంచెం దూరం వెళ్ళి చూసి వచ్చాను అనమాట బ్యాక్. చాలా బాగుందండి లైటింగ్ అయితే, అద్దరిపోయింది అసలు. లైటింగ్ సెలబ్రేషన్స్ సూపర్గా చేయించారు గొల్ల కిట్టు యాదవ్ అన్న అయితే. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్ లో చూడండి ఫ్లవరింగ్ తో సూపర్ గా ఉంది. చాలా బాగా డెకరేట్ చేశారు. మంచి yellow and red colour attraction కనిపిస్తుంది టెంపుల్ అయితే. ఫస్ట్ టైం అండి నేను టెంపుల్ కి లోపలికి వెళ్ళడం. బయట నుంచి అయితే చూశాను కానీ లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. ఫస్ట్ టైం అండి నేను టెంపుల్ని లోపలికి వెళ్ళి చూడడం అమ్మవారిని. బయట నుంచి చూశాను కానీ లోపలికి ఎప్పుడు వెళ్ళలేదు. ఇంకెవరైనా టెంపుల్ని విజిట్ చేయని వాళ్ళు ఉంటే నాతో పాటు మీరు కూడా చూసేసి అమ్మవారిని మొక్కుకోండి. అమ్మవారు అయితే నాకు చాలా బాగా అనిపించింది లోపల చూస్తే. ఇది లోపల కూడా డెకరేషన్ చూడండి, ఫ్లవర్స్ ఎంత బాగా చేశారో decoration. Red and white flowers super గా ఉంది. And purple colour flowers super గా ఉందండి. టెంపుల్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది. ఇంకెవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళి మొక్కుకోండి అమ్మవారిని. ఇక్కడ లోపల టెంపుల్ అమ్మవారు అలా ఉంటుందన్నమాట. ఇంకా బంగారు మైసమ్మ ఉంటుంది, ఓన్లీ ఫేస్. ఇక్కడ కింద చూస్తే మీకు కనిపిస్తుంది. రష్ లో ఉన్నాం కాబట్టి వీడియో సరిగా తీయలేకపోయాము. ఇదండి బంగారు మైసమ్మ, టోటల్ గోల్డ్ అంట అది అమ్మవారు. చాలా బాగుంది, మంచిగా దర్శనం చేసుకున్నాను. ఇది ఒక టెం అమ్మవారు బాగుందండి టెంపుల్ అయితే. లోపల డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు, సూపర్ అసలు. ఫస్ట్ టైం అండి, చాలా బాగా అనిపించింది టెంపుల్ ని చూస్తే. బయట కొన్ని వీడియోస్ ఫొటోస్ తీసేసి మళ్ళీ ఇక్కడ ఒకసారి మళ్ళీ వీడియో తీసుకుందాం అని చెప్పి వచ్చేసాను. చాలా బాగుంది లైటింగ్ అయితే, బాగా నచ్చింది నాకు. ఇంకెవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని రండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. ఇక్కడ బయట చూడండి అమ్మవారి లైటింగ్స్ తో సూపర్ గా ఉన్నాయండి. ఇవి నైట్ టైం వెళ్తే ఇంకా బాగా కనిపిస్తాయి. మనం క్రౌడ్ లో వెళ్ళలేం కదా చిన్న పాపను పెట్టుకొని, అందుకని చెప్పి ఈవినింగే నేను విజిట్ చేసి వచ్చేసాను. చూడండి నైట్ అవుతూ ఉంటే లైటింగ్ ఇంకా బాగా కనిపిస్తుంది. డీజే అండ్ లైటింగ్ తో సూపర్ గా ఉంది. మనకి ఇంకా డాన్స్ చేయాలనిపిస్తుంది అనమాట సౌండ్ కి.
అండ్ మధ్యలో డిస్ప్లేస్ వేసారండి చూడండి, మధ్యలో డిస్ప్లేస్ అవి కూడా అద్దరిపోయినాయి అసలు. నేను కొంచెమే దూరం వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చేసానండి, లోపలికి వెళ్ళలేదు ఇంకా. అమ్మవారిని దర్శనం చేసేసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాము ఇంటికైతే. ఇక్కడ లైన్గా స్టార్టింగ్ ఎంట్రన్స్లో పెట్టేశారు అమ్మవారిని డెకరేషన్ చేసేసి. పలారం బండితో పాటు ఇవి కూడా వెళ్తూ ఉంటాయి అన్నమాట అమ్మవార్లు. సో అన్ని కూడా రెడీ చేసి పెట్టారు. మీకు ఇంకో పెద్ద అమ్మవారిని చూపిస్తాను, ఎంత బాగుందో చూడండి. అది కూడా మంచిగా అలంకరించారు, లాస్ట్లో ఉంటుంది, చాలా బాగుంది అది కూడా. ఐస్ అయితే ఓపెన్ చేయలేరండి అమ్మవారిది, వెళ్ళేటప్పుడు ఓపెన్ చేస్తారేమో మరి. ఇదైతే చాలా బాగుందండి, కాళీమాత లాగా డెకరేషన్ చేశారు, సూపర్ అసలు. అలంకరణ చాలా బాగుంది, సౌండ్ అయితే అద్దరిపోయిందండి. ఇది చాలా బాగా వాయించారనమాట, విత్ బ్యాండ్ అండ్ డాన్స్ సూపర్గా ఉంది. మనం సౌండ్ ఇక్కడ పెట్టలేం కాబట్టి నేను ఆ, మీకు వినిపించలేకపోతున్నా. చాలా బాగుందండి అసలు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో చూడాలి అనుకున్న వాళ్ళు అందరు కూడా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పలారం బండి ఎంట్రన్స్లో ఇలా లైటింగ్స్తో అయితే వస్తూ ఉంది. పలారం బండి ఆల్ డెకరేషన్ అయితే కంప్లీట్ అయింది చూడండి. పలారం బండి వస్తూ ఉంది, దాంట్లో అమ్మవారు ఉంటుందన్నమాట లోపల. ఇది వచ్చేసి అమ్మవారు వెళ్తూ ఉంది ప-, పలారం బండి. ఫైనల్లీ నేనైతే ఇంటికి వెళ్తూ ఉన్నాను. మొత్తం చూసేసి హ్యాపీగా అనిపించింది. మీకు కూడా ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేసేయండి. ఇంటికి వెళ్ళేసి వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పి మళ్ళీ మేము ఆటో ఎక్కేసాము బోడుప్పల్కి వెళ్ళడానికి. పాప అయితే చాలా అలసిపోయింది, ఆడి ఆడి పడుకుంది. నేను కూడా అలసిపోయానండి, నిద్ర వస్తుంది నాకు కూడా. వెళ్ళి పడుకుందామని చెప్పి వెళ్తూ ఉన్నాము ఇంటికి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి వ్లాగ్స్ అండ్ శారీస్ అయితే ఉంటాయి మన ఛానల్లో. అందరు కూడా లైవ్ని కూడా వాచ్ చేస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి మన ఛానల్ని, ఓకేనా? Thank you for watching my video. Bye bye. ఇంకా మంచి వీడియోస్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. బాయ్ అండి.